మా అమ్మ లక్ష్మీ తిరుపతమ్మ ఎలా ఉన్నది?
ఇంటి వద్ద పరిస్థితి నేనేమని చెప్పన్నా?
ఏ
అదేమిటన్నా ఎలా ఉన్నావు?
తిరుపతమ్మ సంగతి నేనేమని చెప్పనురా?
ఏం జరిగిందన్నయ్య?
ఏడు మేడలు కట్టించి కోటేశ్వరులు అనిపించుకున్నావు మీ అత్త అమ్మ వచ్చిన తర్వాత.
అవును,
ఉండడానికి ఇల్లు లేక, తినడానికి తిండి పెట్టక ఏటి కట్టల పాక వేసి పాకలో పడవేశారు లక్ష్మీ తిరుపతమ్మ.
ఆ ఆ
పాక ఏమిటన్నయ్యా?
తిరుపతమ్మకు కుష్టి వ్యాధి వచ్చింది నాయన, కుష్టి వ్యాధి వచ్చింది.
గోపాలన్నయ్య, కుష్టి వ్యాధి రూపంలో మా అమ్మని ఎలా వదిలిపెట్టి రాగలిగా ఉండయా? నీకు మనసు ఎలా అన్నయ్య?
మనం వెళ్ళిందాక ఉంటుందో ఉండదో అని కూడా నాకు భయం వేస్తుంది.
అన్నయ్య, మన గోవులు దొరుకుని ఇప్పుడే గృహానికి వెళ్ళిపోదాం అన్నయ్య. మా అమ్మను చూడాలి. ఏమిటని ఆలోచిస్తున్నావు అన్నయ్య?
మల్లయ్య, నిన్న తిరుపతమ్మను చూద్దామని హడావుడిగా పరుగులెడుతూ వెళ్ళాను పెనుగంచిప్రోలు.
అవును అవును
ఈనాడు కూడా మళ్ళీ గోవులు తోలుకొద్దామని పరుగులెడుతూ వచ్చాను.
ఆ
శరీరం అంతా అలసినట్లున్నది.
ఆహా సరే ఆ సరే
ఈ రాత్రికి పడుకొని రేపు తెల్లవారుజామునే లేచి మన గోవులు తరలించుకొని వెళదాం అన్నారు. కొమ్మలు మంచం ఎక్కారు, జీతగాళ్ళు అందరూ పడుకున్నారు.
అవును
మీరు హాయిగా నిద్రిస్తున్నారు, అలసి సొలసి నిద్రిస్తున్నారు కాకాని గోపయ్య.
ఆహా
అట్టి సమయం ఎవరు చూశారన్నయ్య?
ఎవరు?
ఏడు కొండల్లో ఉన్న శ్రీనివాసులు.
గోవిందా!
ఇప్పుడే ఇప్పుడే గోపయ్య మన అడవిలోనే మరణం తథ్యం.
ఆహా
గోపయ్య మళ్ళీ పెనుగంచిప్రోలు వెళితే మరణం కుదరదు అనుకున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి ఒక అవతారం మారుస్తున్నాడు, వాడి వస్తున్నాడు అన్నయ్య.
లే ఏ అవతారం అది?
ఎలాంటి అవతారం అన్నయ్య? గోవిందా! పెద్ద పులి అవతారం వస్తుంది,
రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
పెద్ద పులి
ఓ రామ రామ శ్రీరామ రామ.
భీకరాకరణ అరుపుతో వస్తుంది పెద్ద పులి.
వాన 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 వాన
ఏయ్, వానేంట్రా?
వానాడిదిరా, వానాడిది.
వానింది
వానేదిరా
మరి వాన అంటున్నావు నువ్వు.
ఇందాకనే పోతే వాన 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 అని
వానేదిరా?
రేయ్,
నువ్వు అంటున్నావుగా వాన వాన అని.
ఈ పులి పొట్ల తిరిగే పులి ఎలా ఉంది?
నేను బొమ్మలు కాకేసుకుంటున్నాను నేను.
ఆహా, మెల్లనా వాన వాన అంటే
ఇంకేమో చెవులు వినపడదు, కళ్ళు కనపడవు.
అది నీ చెవులు.
అది కాదన్నా, వాన వాన అంటే కదా, వాన ఎందుకు ఇంకా ప్రోగ్రాం కూడా అయిపోయింది కదా అని ఇంకేం వానలే అంటున్నా.
వాన నువ్వు బతికితే చాలా, జనం బతకొద్దు.
పుచ్చాడా? నువ్వు బతికితే చాలా, అందరూ బతకొద్దు.
బతికేదేందన్నా, వాన గురించి బతుకుతారా?
మరి ఏంటనుకున్నావు?
వాన వాన పాము ఎట బతుకుతారా?
ఎలాగన్నా ఎలాగా
వాన పాము ఎట బతుకుతుంది?
పంటలు ఎట్లా పండుతుంది అనుకున్నావు? వారు కురిస్తేనే.
కష్టపడితే ఏ నీళ్ళు కట్టుకోవచ్చుగా.
నీళ్ళు ఉన్నాయా?
కట్టుకోబట్టే పదహారు.
నీళ్ళు ఉన్నాయా?
ఎందుకు లేవా?
చేతగానోడు నువ్వు.
అందుకే పదహారు ఎకరాలు మొత్తం ముప్పై
అంతటా
రేతులు పోతాను నేను
బ్యాగులు రేతులు కూడా పోతున్నాం.
అబద్ధమాడావు కాబట్టి నోట్లో నుంచి రాలా.
అన్నయ్య ఎవరు ఆలోచించారన్నయ్య పెద్ద పులి అరుపును?
గోపారావు
లేదు, గోపయ్య అలసి సలసి నిద్రిస్తున్నారు.
జీతగాళ్ళు
జీతగాళ్ళు కూడా నిద్రిస్తున్నారు.
తమ్ములు
అందరూ నిద్ర అవస్థలో ఉన్నారు అన్నయ్య. ఒక్కరే ఆలోచించారు ఆ జన్నిగో అరుపును.
ఎవరు?
స్వామివారి భక్తురాలు జన్నిగో ఆలకించింది.
ఆహా,
ఎక్కడిది ఆ పులి? మో ఈ రాత్రి వేళ జన్ని పులి వచ్చిందంటే ఎన్ని గోవులు చంపేస్తుందో అని ఆ స్వచ్ఛమైన జన్నిగోవు ఎలా వస్తుందో తెలుసా అన్నయ్య?
అవును. ఓహా,
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ
ఘోరమైన యుద్ధము చేసే జన్నిగోవు.
రామ పట్టాభిరామ రామ రామ.
జన్నిగోవు పెద్దవాళ్ళు ఢీకొంటే ఎట్లా ఉందన్నయ్య?
కొండలు కొండలు ఢీకొనట్టుగానే ఉన్నవి.
ఎందువల్లండి?
స్వామి వరాలు జరిపిందే ధన్యం.
ఆ?
స్వామి రూపముదే పెద్ద పులి భక్తులకు భగవంతుడు కూడా కాదు కదా అని ఎప్పుడైతే ఆ పెద్ద పులి పొడిచిందో ప్రాణాలు కోల్పోయింది కాబట్టి పడిపోతారు.
ఆ. ఆహా. ఆ. ఆహా.
ఇక చనిపోయింది కదా అని వెనకమాలగా వెళ్ళిపోతుంది.
అవును.
పడిపోయిన పెద్ద పులి చూడు ఏ విధంగా ఉందో.
ఎలా వస్తుందండి?
అడ్డో
చాటున తిరిగి వస్తుందో,
రామ శ్రీరామ రామ
చాటున తిరిగి వస్తుందో
రామ రామ శ్రీరామ రామ
మాయదారి పెద్ద పులిలో
ఓ రామ రామ శ్రీరామ రామ
వెనక గొంతులు తెగ వేసనయ్యో గోవునయ్యా,
రామ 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 రామ
కుక్కలాగా కూలిపోయిందో జన్నిగో.
రామ పట్టాభిరామ రామ రామ
జన్నిగో రక్తము పీల్చే పెద్ద పులిగా
రామ.
పడిపోయిన పెద్ద పులిని కట్ట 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 రక్తం పీలుస్తుంది ఆ జన్ని జన్నిగోవుని ఆ పెద్ద పులి.
ఆహా.
చివరిసారిగా మరణిస్తున్న ఆ జన్నిగోవు అయ్యో.